ఆల్ పొలిటికల్ పార్టీ లీడర్స్లకు అందరికీ నా నమస్కారాలు. మా పేరు మొహమ్మద్ చాంద్ పాషా. నేను ఒక సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడిని. నేను నేను ఒక రిపోర్టర్కి కూడా ఉన్న పనిచేస్తున్నాను. ఏ ఛానల్లో నేను పనిచేసినా కానీ నీతి నిజాయితీగానే పనిచేస్తాను. నేను మా ఛానల్ ఓనర్కి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ అయినా కానీ నాయకులకు అందరికీ చెప్తున్నాను, దయచేసి నా మాట మీద గమనించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోని అందరూ షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, గ్రూప్లలో కూడా దీన్ని ఫార్వర్డ్ చేయాలని కూడా అందరికీ నేను కోరుకుంటున్నాను. దీని మీద గమనించాలని కోరుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్స్ల గురించి మాట్లాడుతున్నాను. సోషల్ మీడియా రిపోర్టర్స్ గురించి మాట్లాడుతున్నాను. పెద్ద ఛానల్ అయినా చిన్న ఛానల్ అయినా, పెద్ద పత్రిక అయినా చిన్న పత్రిక అయినా మీడియా మిత్రులు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో పనిచేసి ఒక మీడియా మిత్రులకు, రిపోర్టర్స్లకు సొంత ఇల్లు లేవు, కిరాయి ఇంట్లో ఉంటున్నారు, నానా అవస్థలు పడుతున్నారు. వాళ్ళు ఇంటి కిరాయి కట్టలేకపోతున్నారు, వాళ్ళకు తినేతందుకు వెళ్తలేదు. తల్లి తండ్రిని తల్లి తండ్రికి ఏమి తినిపియాలి అని నేను ఆల్ పొలిటికల్ పార్టీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మినిస్టర్లకు నేను అడుగుతున్నాను. అందరి దిక్కే తెలంగాణ స్టేట్లో ఉన్న ఆల్ మీడియా వాళ్ళ దిక్కుకే నేను మాట్లాడుతున్నానండి. దయచేసి దీని మీద గమనించాలి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ తోటే నాయకులు పైకి వస్తారు. అవునండి, సోషల్ మీడియాతోటే నాయకులు పైకి వచ్చారు. ప్రతి ఒక్క పొలిటికల్ పార్టీ లీడర్స్ మా యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులతోటే పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, పేరు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. మరి మా మా రిపోర్టర్స్లకు ఎందుకు పట్టించుకుంటలేరు? మా రిపోర్టర్స్లకు సొంత ఇల్లు లేవు. మా రిపోర్టర్స్లకు ఇల్లు అలాట్మెంట్ చేయాలి. మా రిపోర్టర్స్లకు జీతాలు లేవు. చెప్పండి, ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు జీతాలు ఇస్తున్నారు? నా ముంగట చెప్పమనండి. మేము కష్టపడి మేము వార్తలు కవర్ చేస్తున్నాము. ఎవరి గురించి కవర్ చేస్తున్నాము? నాయకులకు పేరు వస్తున్నాయి, గవర్నమెంట్ అధికార వాళ్ళకు పేర్లు వస్తున్నాయి. మా మా రిపోర్టర్స్లకు ఏమొస్తున్నది? నేను ఇంతవరకు ఏ ఛానల్లో పని చేసినా కానీ నీతి నిజాయితీగానే నేను రిపోర్టింగ్ చేశాను. నేను ఎవరి దగ్గర ఇంతవరకు ఎవరి దగ్గర ఒక్క రూపాయి నేను తీసుకోలేదు, నేను తీసుకోను కూడా. ఎందుకంటే మా భార్య కూలి పని చేస్తుంది. ఆ కూలి పైసలు నేను జమ చేసి నెల నెలకు అది నేను కుంటి వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు, అనాథ పిల్లలకు, ఇసొంటులకు నేను సాయం చేస్తానండి. నేను పని చేస్తానండి. నేను పని చేసి నా వచ్చిన కూలి పైసలు కూడా నేను అనాథ పిల్లలకు ఖర్చు పెడుతున్నాను, కుంటి వాళ్ళకు ఖర్చు పెడుతున్నాను, గుడ్డి వాళ్ళకు ఖర్చు పెడుతున్నాను.
ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉన్న ముసలులకు వాళ్ళకు ఖర్చులు పెడుతున్నాను. ఎందుకు పెడుతున్నాను? నాకు ఆ పేదవాళ్ళు ఆశీర్వాదిస్తారు. నేను ఆ ఆశీర్వాదంతో మంచిగా ఉంటాను. నేను చచ్చిపోయేటప్పుడు ఏమి తీసుకుపోను. మంచిది చెడ్డది ఒక పేరు సంపాదించకపోతాను. నేను ఒక్కసారి మనిషి పుడతాడు, ఒక్కసారి చస్తాడు, పేరు ఒక్కసారి సంపాదించుకుంటాడు, ప్రతిసారి పేరు సంపాదించుకోడు. మంచి పని చేస్తే మంచి పేరు వస్తుందండి. చెడ్డ పని చేస్తే చెడ్డ పేరు వస్తుంది. ఈ భూమి మీద ఉన్నంత రోజులు మంచి పనులు చెయ్యాలి, పేదవాళ్ళకు ఆదుకోవాలి, పేదవాళ్ళకు అండగా నిలబడాలి. పేదవా ఏ ఎంత బాధలు పడుతున్నాడో పేదవాడు తెలుసా? తినేటందుకు తిండి లేక, ఉండేటందుకు ఇల్లు లేక, తొడగతందుకు బట్ట లేక నానా అవస్థలు పడుతున్నారు. వేలాల మంది తెలంగాణ స్టేట్లో ఉన్నారు. వీళ్ళకి ఎందుకు పట్టించుకుంటలేరు నాయకులకు నేను అడుగుతున్నాను. Are government అధికార వాళ్ళకు కూడా అడుగుతున్నాను. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను నేను ఒక సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడిని, నేను ఒక రిపోర్టర్ కూడా ఉన్నాను. నేను ఏ ఛానల్లో పని చేసినా కానీ నీతి నిజాయితీగానే పనిచేస్తాను. మా ఛానల్ ఓనర్ నన్ను నమ్మినా నమ్మకున్నా పర్వాలేదు, కానీ నేను ఎవరి దగ్గర ఇంతవరకు ఒక్క రూపాయి తీసుకొని నేను నేను వార్తలు కవర్ చెయ్యలేదు, చెయ్యను కూడా. నేను ఎన్ని బాధలు వచ్చినా కానీ, ఎన్ని కష్టాలు వచ్చినా కానీ నేను దా బాధలు నేను భరిస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుడు మనకు పుట్టించాడు. మంచిది కానీ చెడ్డది కానీ తినతంది కానీ ఉపాసం ఉన్నా కానీ ఆ దేవుడు చూసుకుంటాడు. నేను దేవుని ధైర్యంతో దేవుని బలంతో ఈ నేను ఈ ఈ ప్రజాసేవకు చేస్తున్నాను. ఒక మంచి ప్రజా నాయకుడు అని పేరు తెచ్చుకోవాలని దయచేసి నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెప్తున్నాను, బీజేపీ పార్టీ వాళ్ళకి చెప్తున్నాను, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి చెప్తున్నాను, ఆల్ పొలిటికల్ ఎమ్మెల్యేలకు ఎంపీలకు చెప్తున్నాండి. మా యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్స్లకు వాళ్లకు జీతాలు లేవు, వాళ్ళు ఏం తినాలి అని నేను అడుగుతున్నాను. దీనికి ఆన్సర్ ఇవ్వండి. మా యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్స్లకు సొంత ఇల్లు లేవు, వాళ్ళు ఇంటి కిరాయి కట్టలేకపోతున్నారు, నానా బాధలు పడుతున్నారు, నానా అవస్థలు పడుతున్నారు. మరి వాళ్ళకు జీతాలు లేవు. మన ఒక రిపోర్టర్స్లు కష్టపడి వార్తలు కవర్ చేస్తున్నాడు. ఎక్కడన్నా పోవాలంటే బండికి పెట్రోల్ పోపియాలి, బస్కు పోవాలంటే బస్ కిరాయి కట్టాలి. మరి ఇవన్నీ మేము భరిస్తున్నాం కదా. మరి మా గురించి యూట్యూబ్ ఛానల్ వాళ్ళ గురించి, సోషల్ మీడియా వాళ్ళ గురించి, చిన్న పత్రిక అయినా కానీ పెద్ద పత్రిక అయినా కానీ పెద్ద మీడియా అయినా కానీ చిన్న మీడియా రిపోర్టర్స్లకు ఎందుకు పట్టించుకుంటలేరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, ప్రధానమంత్రికి నేను అడుగుతున్నాను. దీనికి ఆన్సర్ ఇవ్వండి. మీకేమన్నా మీకు ఎమ్మెల్యేకు ఎంపీలకు ఒక మంచి పేరు తెస్తున్నారు యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్స్లు. మరి యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్స్లకు ఏ ఎమ్మెల్యే ఎప్పుడైనా ఏమైనా సాయం చేసిండా? ఏ ఎంపీ అయినా సాయం చేసిండా? ఒక చీఫ్ మినిస్టర్ సాయం చేసిండా? లేదు. మేము నీతి నిజాయితీగా మేము వార్తలు పెడితే ఎవడరా వాడు వార్తలు పెట్టిండా అని మా మీద ఇంకా టార్చర్ చేస్తారు లీడర్స్లు. ఇది తప్పు. ఇది ప్రజల రాజ్యం, ఇది రౌడీల రాజ్యం కాదు. అయినా కానీ చాంద్ పాషా ఎవనికి భయపడడు. ఎందుకు తెలుసా? ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకొని ఇంతవరకు నేను వార్త పే చేయలేదు. నేను కళ్ళతో చూసి నేను కవర్ చేస్తా, చెవులతో ఇన్నాకనే నేను కవర్ చేస్తాను. వాళ్ళు వీళ్ళు చెప్తే నేను వార్తలు కవర్ చేయను. నేను నా ప్రాణాలకు భయపడను. నేను నీతి నిజాయితీగా ఉన్న ఒక సోషల్ వర్కర్ని. ప్రజలు నా అండగా ఉన్నారు. ప్రజల ఆశీర్వాదంతో నేను మంచిగా ఉంటున్నాను. చాలామంది నాకు ఫోన్లు చేసి టార్చర్ చేస్తారు, నాకు రోడ్ల పొంటి భయపట్టిస్తారు. చాంద్ పాషా భయపడతాడు అనుకుంటారా? ఎవని ఇయ్యకు భయపడడు. తప్పు చేసిన వాడు భయపడుతున్నాడు. అవినీతి పనిచేసేవాడు తప్పించుకున్నందుకు మా సొంటోల్ని, ఒక మంచి రిపోర్టర్ని చెడ్డ పేరు తీసుకొచ్చి వాళ్ళ మీద తప్పులు కేసులు పెడుతున్నారు. వాళ్ళు నా మీద కేసులు ఉన్నాయండి, నా మీద కేసు అక్రమ కేసులు పెట్టారు. సిగ్గు శరాలు ఉండాలి కేసులు పెట్టిన వానికి చెప్తున్నాను నేను. ఎందుకంటే నేను నీతి నిజాయితీకి నడిచాను, అందుకే నా మీద తప్పులు కేసులు పెట్టారు. అయితే నేను భయపడతానా? ప్రాణాలకు భయపడను నేను చాంద్ పాషా. నేను నీతి నిజాయితీగా ఉంటా. ప్రజల ఆశీర్వాదం నాతోటి ఉన్నాయి. అందుకే దయచేసి నేనేమంటున్నానంటే ప్రతి ఒక్క పొలిటికల్ పార్టీ లీడర్స్లకు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. ఏంటంటే మా రిపోర్టర్స్లకు ఇండ్ల స్థలాలు కావాలి, మా రిపోర్టర్స్లకు ఇందిరమ్మ ఇల్లు కావాలి, మా రిపోర్టర్స్లకు ఒక ఎకరం భూమి కావాలి, మా రిపోర్టర్స్లకు వాళ్ళకు తినేటందుకు ఇల్లు కిరాయి కట్టుకున్నందుకు వాళ్ళకు సాలరీ కూడా కావాలి. ఎందుకు సాలరీ ఇయ్యరు మాకెందుకు? మాకు సాలరీ ఇయ్యరు? మేము కష్టపడుతున్నాం కదా, మరి మీకు వార్తలు కవర్ చేస్తున్నాం కదా. మీరు మా యూట్యూబ్ ఛానల్ ఓనర్లు మాకు జీతాలు ఇయ్యరు, పేపర్ వాళ్ళు జీతాలు ఇయ్యరు. మరి మేము న్యూస్ వార్తలు కవర్ చేస్తున్నాం కదా, ఎవరు కవర్ చేస్తున్నాము? అధికార వాళ్ళకు వార్తలు కవర్ చేస్తున్నాము, పొలిటికల్ పార్టీ ఎంపీ ఎమ్మెల్యేకు వార్తలు కవర్ చేస్తున్నాము. మరి మేము ఎలా వార్తలు కవర్ చేయాలి? మా యూట్యూబ్ ఛానల్ వాళ్ళతోటే పైకి వచ్చిన వాళ్ళు లీడర్స్లు ఈరోజు చెప్తున్నారు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అది చేస్తున్నారు ఇది చే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు లేకపోతే అసలు నాయకులే లేరు. సోషల్ మీడియా లేకపోతే అసలు ఎమ్మెల్యేలే పనికిరారు.
అవునండి, మా యూట్యూబ్ ఛానల్ సోషల్ మీడియా తోటే ఎంపీ ఎమ్మెల్యేలు పేరు తెచ్చుకున్న వాళ్ళు, మంచి స్థానం సంపాదించుకున్న వాళ్ళు. మరి యూట్యూబ్ ఛానల్ వాళ్లకు ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? దీనికి ఆన్సర్ ఇవ్వాలి ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు, ఎంపీలకు. నేను మినిస్టర్, చీఫ్ మినిస్టర్కి కూడా చెప్తున్నాను, ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు మీడియా వాళ్లకు అంటే? పేడు వార్త పెట్టిన వాళ్లకు మీరు మర్యాద ఇస్తారా? పేడు వార్త పెట్టిన వాళ్లకు మీరు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారా? పేడు వార్త పెట్టిన వాళ్లకు వాళ్ళకు భూములు ఇస్తారా? పేడు వార్త పెట్టిన వాళ్లకు ఆర్గనైజేషన్ కార్డు ఇస్తారా? పేడు వార్త పెట్టిన వాళ్లకు హెల్త్ కార్డు ఇస్తారా? అంటే నీతి నిజాయితీగా ఉన్న రిపోర్టర్స్లకు ఇళ్ళ స్థలాలు ఇయ్యరా? నీతి నిజాయితీ ఉన్న వాళ్ళ రిపోర్టర్స్లకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వరా? నీతి నిజాయితీగా చేసే వాళ్ళకు జర్నలిస్టులకు హెల్త్ కార్డు ఇవ్వరా? మా నీతి నిజాయితీ ఉన్న వాళ్ళకు రిపోర్టర్స్లకు సాలరీ ఇవ్వరా? మీరు సాలరీ ఇచ్చినా ఇవ్వకుండా పర్వాలేదండి, మేము ఉన్నది వాస్తవ వార్తలు పెడుతున్నాము. మరి మాకెందుకు టార్చర్ చేస్తున్నారు? పొలిటికల్ పార్టీ లీడర్స్లకు చెప్తున్నాను నేను, కాంగ్రెస్ పార్టీకి చెప్తున్నాను లీడర్స్లకు, బీజేపీ పార్టీ లీడర్స్ చెప్తున్నాను, టీఆర్ఎస్ పార్టీ లీడర్స్ కూడా చెప్తున్నాను. ఏ ఏ పార్టీ వాడు ఏ పార్టీ వాడో అని నేను అడుగుతున్నాను. మా యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు, రిపోర్టర్స్లకు ఏమైనా చేసిర్రా? ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతారు? మా సోషల్ మీడియా రిపోర్టర్స్లకు ఏమైనా చేసిర్రా? ఎవరైనా ఏ ఎమ్మెల్యే చేసిండు, ఏ ఎంపీ చేశాడు, ఏ చీఫ్ మినిస్టర్ న్యాయం చేసిండు ఒకసారి చెప్పండి నాకు. అయినా కానీ కుల మతాలు పేరు పెడతారండి ఈ నాయకులు. మేము హిందూ ముస్లిం ఇట్లా భాయి భాయ్ అని ఉంటాం మేము. మా హిందూ ముస్లిం భాయి భాయ్ అని మేము ఉంటే ఉంటే మాకు కుల మతాలు పేరు పెట్టి చిచ్చు పెట్టి మాకు కొట్లాట పెట్టిస్తున్నారు ఈ నాయకులు. ఈ ఈ కొట్లాట పెట్టించుడు పద్ధతులు మానుకోవాలి అని తెలియజేస్తున్నాను. నేను ఒక సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడిని, నేను ఒక నేను ప్రెస్ రిపోర్టర్ని కూడా. చాలా మందికి నా నా నెంబర్ తెలియదంటే నేను నెంబర్ కూడా ఇస్తున్నాను, నోటెడ్ చేసుకుని మాట్లాడచ్చు నాతో ఎవరైనా కానీ. నా number eight nine double seven eight triple three zero seven నా నంబర్. నా పేరు మొహమ్మద్ చాంద్ పాషా, సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడిని. నేను ఒక ప్రెస్ రిపోర్టర్ని కూడా. నేను దయచేసి మా ప్రతి ఒక్క జర్నలిస్ట్ మిత్రులకు న్యాయం చెయ్యాలి. ఇప్పటికైనా చెప్తున్నాను నేను, మా యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్స్కు, సోషల్ మీడియా రిపోర్టర్స్లకు, చిన్న పత్రిక అయినా పెద్ద పత్రిక అయినా పెద్ద ఛానల్ అయినా చిన్న ఛానల్ అయినా మీడియా మిత్రులు, మీడియా అంటే చిన్న మీడియా అయినా మీడియానే, పెద్ద మీడియా అయినా మీడియానే, చిన్న పత్రిక అయినా పెద్ద పత్రిక అయినా మీ రిపోర్టర్ రిపోర్టర్నే ఉంటాడు. వినరా? చిన్న మీ యూట్యూబ్ ఛానల్ సోషల్ మీడియా reporter అని కాదు, సోషల్ మీడియాతోటి పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు అందరు నాయకులు. ఆ సోషల్ మీడియా దయాభిక్షతోటే ఈరోజు ఎమ్మెల్యేలు ఎంపీలు పేరు సంపాదించుకున్నారు. సోషల్ యూట్యూబ్ ఛానల్ లేకపోతే ఏ నాయకుడు పేరు తెచ్చుకోడు, ఎవరు పేరు సంపాదించుకోడు. యూట్యూబ్ ఛానల్ దయాభిక్షతోటే ఈరోజు ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రతి స్టేట్ల పేరు తెచ్చుకున్నారు. మరి అదే యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్లకు చిన్న చూపు చూస్తున్నారు, ఎందుకు చూస్తున్నారు అని నేను అడుగుతున్నాను. ఇప్పటికైనా నేనేమంటున్నానంటే మా మీడియా మిత్రులకు ఒకటి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వండి, ఇళ్ళ ఒక ఎకరం భూమి ఇవ్వండి, హెల్త్ కార్డు ఇవ్వండి, ఆర్గనైజేషన్ కార్డ్ అమలు చేయండి. మా మీడియా మిత్రులు రిపోర్టర్స్లకు ఎక్కడ న్యూస్ కవర్ చేయాలంటే వాళ్ళకు సాలరీ కూడా అమలు చెయ్యాలి. ఒకవేళ యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్స్లకు మీరు సాలరీ ఇవ్వకపోతే, వాళ్ళకు సాయం చేయలేకపోతే ఏ రిపోర్ట్ మీరు యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు వాడుకోవద్దు, ఏ రిపోర్టర్ని పిలవద్దు. ఇక యూట్యూబ్ ఛానల్ కానీ సోషల్ మీడియా కానీ మా ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఏ మీడియా వాళ్ళకు వాడుకోకండి. మీరు చూస్తా, మీకు దమ్ముంటే, మీకు ఏ ఆల్ పొలిటికల్ పార్టీకి చెప్తున్నాను, మీకు దమ్ముంటే మీడియా సపోర్ట్ లేనిది మీరు పేరు తెచ్చుకుంటారా? మీడియా సపోర్ట్ లేనిది మీరు మీకు మంచి పేరు వస్తుందా? మీడియా సపోర్ట్ లేనిది మీరు ఏ పనికి రానోళ్ళు. మీడియాతోటే మీరు పైకి వచ్చిన వాళ్ళు. మీడియా లేకపోతే మీకు అసలు పేరే ఉండదు. మీడియా దయాభిక్షతోటే ఈరోజు ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లు ప్రధానమంత్రులు పేరు తెచ్చుకున్న వాళ్ళు.